ఏంటి ఈవిడ రోడ్డు మీద దొరికినవి అన్నీ తింటుంది అనుకుంటున్నారా? అయితే మీరు ఎప్పుడన్నా చూసి ఉంటారా? ఈ పళ్ళు చూడండి ఒకసారి, గుర్తొచ్చిందా? చిన్ననాటి గుర్తులు, చిన్ననాటి తీపి ఆలోచనలు, రుచులు, ఇవన్నీ మన చిన్నతనంలో స్కూల్కి ఎగ్గొట్టి తోటలంటా వెళ్ళి ఈ పళ్ళు కోసుకునే వాళ్ళము. వీటిని పరుంబళ్ళు అంటారు. అయితే ఈ పరుంబళ్ళు గురించి ఇప్పటి కాలం పిల్లలకు అసలు తెలియలేదు. అయితే ఇవి రెండు రకాల రుచులు అనేది ఉంటుందండోయ్. కొద్దిగా బాగా పండితే స్వీటు, లేదంటే పుల్ల పుల్లగా ఉంటుంది. ఇవి చలికాలంలో ఎక్కువగా ఉంటాయి. రేగుపళ్ళు కన్నా చిన్నవి అనమాట. అంటే రేగుపళ్ళు జాతి, అంటే ముళ్ళ జాతి ఇది. అర్థమవుతుందో? చూస్తున్నారు కదా ఈ చెట్టు. ఒకసారి కూడా మీరు కూడా గుర్తు తెచ్చుకోండి. ఈ కాలం పిల్లలకి అమ్మ వీటిని పరుంబళ్ళు అంటారని, వీటిలో ఎలాంటి టైప్స్ ఆఫ్ అల్లిపళ్ళు ఉంటాయి, రేగుపళ్ళు, పిల్లలకి చెట్టు చూపించి ఇది రేగుపండు, ఇది అల్లిపండు అని తెలియచేయండి ఈ కాలం పిల్లలకి. ఈ కాలం పిల్లలకి అసలు తెలియట్లేదు ఇలాంటి వాటి గురించి. ఇవి ఎక్కువ చలికాలంలోనే దొరుకుతాయి. ఇవి ఒక సీజనల్ ఫ్రూటు. ప్రతి సీజనల్ ఫ్రూటు మనం మన పిల్లలకి తెలియచేయాలి. అప్పుడే కదా వాళ్ళకి అన్నీ తెలుస్తుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, అలా రోడ్డు మీద దొరికేవన్నీ కొనేస్తున్నారు. అన్నీ రసాయనాలు వేసినవే. ఇవన్నీ న్యాచురల్గా పండిన ఫ్రూట్స్. సో మనం పిల్లలకి అలవాటు చేయాలి. వీటి యొక్క యూజెస్ ఏంటంటే గుండె జబ్బులు రావు. మనకి ఎక్కడైనా కాలిందంటే ఈ ఆకు నూరేసి అది ఆ పేస్ట్ అనేది ఆ కాలిన దగ్గర అప్లై చేయాలి. గొంతు నొప్పి ఉంటే తగ్గిపోద్ది, జలుబు తగ్గుతుంది. ఇవన్నీ seasonal fruits అండి. మీరు కూడా అలవాటు చేసుకోండి. అప్పుడప్పుడు పిల్లల్ని పొలాల్లోకి తీసుకెళ్ళండి. పొలాల్లోకి తీసుకెళ్ళి అలవాటు చేశారంటే వాళ్ళకు కూడా మన అమ్మమ్మలు తాతయ్యల కాలం నాటి రుచులు, ఆలోచనలు, ఆ కాలంలో వాళ్ళు తినే ఫుడ్ల గురించి అన్నీ తెలుస్తుంది. ఇగోండి, నేను మా పాపను తీసుకొచ్చి చూపించాను. ఇది పరింబల చెట్టు అమ్మా, ఈ పళ్ళు తింటే ఆరోగ్యానికి మంచిది అని చెప్పాను. ఇది సీజనల్ ఫ్రూట్ కదా. మళ్ళా మే కాలం దాటిపోతే మనకి ఇలాంటి ఫ్రూట్స్ అవి దొరకవు. నేను మా ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేశాను. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి పరిచయం చేస్తారని ప్రేమతో ఈ Lakshmi Satya home tour channel మీకు తెలియజేస్తుంది. Bye bye. ఈ ఫ్రూట్స్ గురించి అసలు మా హస్బెండ్కి తెలియదండోయ్. నేనైతే పల్లెటూరు అమ్మాయిని, ఆయన సిటీ అబ్బాయి. అందుకని సిటీలో మ్యాక్సిమం ఇలాంటివి తెలీదు. అందుకే నేను తెలియచేశాను, ఏమండి వీటిని పరుంబళ్ళు అంటారు అని.
పుల్లగా ఉన్నాయి.
పుల్లగా ఉన్నాయంటండి. మొదటిసారిగా రుచి చూసారు ఆయన కూడా. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటే. Bye bye.